ఇది మీకు తెలుసా? 1100 ఏళ్ల నాటి కోడెక్స్ బైబిల్ ధర 300 కోట్లు పై చిలుకట. Yahweh words మీకు ప్రభు అయిన యేసునామములో శుభములు తెలుపుచూ ఉన్నది. 1100 ఏళ్ల నాటి అంటే మధ్యయుగం కాలం. ఆ సమయంలో అప్పుడు బైబిల్ ముద్రణ అందుబాటులో లేకపోవటం వల్ల చేతితో ప్రతి వాక్యం రాస్తూ బైబిల్ ప్రతులను తయారు చేశారు. దీనిని ఎవరు రాశారు అనేది మీరు ఈ వీడియోలో వినండి. ఈ బైబిల్ యొక్క రాత పద్ధతి ఎలా ఉంటుందంటే తెలుసుకుందాం. ఆ కాలంలోని బైబిళ్లు చర్మం లేదా పెర్గమెంట్ మీద వ్రాసేవారు.
కోడెక్స్ సాసున్ అనే హిబ్రూ బైబిల్ ప్రపంచంలోనే అతి పురాతనమైన బైబిళ్లలో ఒకటి. 1100 ఏళ్ల నాటి ఈ బైబిల్ను అమెరికాలోని న్యూయార్క్లో అమ్మకానికి పెడితే 300 కోట్ల రూపాయలకు పైగా ధర పలికింది. చేతితో రాసిన ఈ బైబిల్ వేలంలో ప్రపంచంలోనే అత్యధిక ధర పలికిన రాతపత్రుల్లో ఒకటిగా నిలిచిందని నిర్వాహకులు అంటున్నారు.
అమెరికాలోని న్యూయార్క్లో 1100 ఏళ్ల నాటి హిబ్రూ బైబిల్ వేలంలో దాదాపు 313 కోట్ల 68 లక్షల రూపాయలకు అమ్ముడైంది. చేతితో రాసిన ఈ బైబిల్ ప్రపంచంలోని అత్యంత పురాతన బైబిళ్లలో ఒకటిగా ఖ్యాతినార్జించింది. కోడెక్స్ సాసూన్ అనే ఈ హిబ్రూ బైబిల్ను రొమేనియాలోని మాజీ యుఎస్ రాయబారి ఆల్ఫ్రెడ్ హెచ్ మోసెస్ కొనుగోలు చేశారు.
ఈ కోడెక్స్ బైబిల్లో ప్రతి అక్షరాన్ని నాజుకుగా చెక్కి రాయడం వల్ల వాటికి అపారమైన కళాత్మక విలువ ఉండేది. కొన్నిటిలో బంగారు అక్షరాలు, రంగురంగుల చిత్రాలు కూడా ఉండేవి. అందుకే కోడెక్స్ బైబిల్ ధర 300 కోట్లకు పైగా ధర పలికింది.
ఏఎన్యు మ్యూజియం అమెరికా స్నేహితుల తరపున ఆయన దీనిని కొనుగోలు చేశారు. ఇజ్రాయెల్ టెల్ అవీవ్ లోని ANU museum of Jewish people కు ఈ బైబిల్ ను విరాళంగా ఇచ్చారు. వేలానికి ముందు ప్రపంచ పర్యటనలో భాగంగా గత మార్చిలో ఏఎన్యు మ్యూజియంలో ఈ బైబిల్ ను ప్రదర్శనకు ఉంచారు. వేలంలో అత్యధిక ధర పలికిన రాత ప్రతుల్లో ఈ బైబిల్ ఒకటని నిర్వాహకులు తెలిపారు. రాత ప్రతుల్లో 2021లో అమెరికా రాజ్యాంగం దాదాపు 400 కోట్ల రూపాయలకు పైగా ధర పలికింది. లియోనార్డో డావిన్సీ రాసిన కోడెక్స్ లిసెస్టర్ 1994లో జరిగిన వేలంలో అప్పట్లోనే 300 కోట్ల రూపాయలకు పైగా అమ్ముడైంది. కోడెక్స్ సాసూన్ త్వరలోనే ఇజ్రాయెల్ కు శాశ్వతంగా తిరిగి రానుందని నిర్వాహకులు వెల్లడించారు. కోడెక్స్ సాసూన్ అనే బైబిల్ను క్రీస్తు శకం 880 నుంచి 960 మధ్యకాలంలో రాసి ఉంటారని చరిత్రకారులు అంటున్నారు. 1929లో ఇరాక్ కి చెందిన యాదు వ్యాపారవేత్త కుమారుడు డేవిడ్ సోలమన్ సాసూన్ ఈ బైబిల్ ను కొనుగోలు చేయడంతో దీనికి కోడెక్స్ సాసూన్ అనే పేరు వచ్చిందని చరిత్రకారులు తెలిపారు. అతడు మరణించిన తర్వాత 1978లో స్విట్జర్లాండ్ జ్యూరిచ్ లోని సోత్బీ బ్రిటిష్ రైల్ పెన్షన్ ఫండ్ కు దాదాపు 1.4 మిలియన్ డాలర్లకు ఈ బైబిల్ ను విక్రయించారని తెలిపారు. పెన్షన్ ఫండ్ కోడెక్స్ సాసూన్ బైబిల్ ను 1100 సంవత్సరాల తర్వాత జాక్వీ సఫ్రాకు 7.7 మిలియన్ డాలర్లకు విక్రయించింది. దీనిని జాక్వీ సఫ్రా ఇప్పుడు విక్రయించారు.
Thank you for watching, all viewers. God bless you.